తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యరత్న డాక్టర్ శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ ఏప్రిల్ నెలలో అసలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించి పరిహారాలు కూడా తెలియచేయండి అమ్మ.
ఓం గం గణపతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ 1-4-2024 34-2024 ఏ విధంగా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి అనే విషయాన్ని ఇప్పుడు ఒక్కసారి మనం పరిశీలిద్దాం. 2వ తారీఖున బుధుడు వక్రంలోకి వెడుతున్నాడు. అదేవిధంగా చూసినట్లయితే 10వ తారీఖున మీనరాశిలోకి వెళ్తున్నాడు మళ్ళీ బుధుడు. అది ఆ విధంగా బుధగ్రహ సంచారం ఆ విధంగా ఉంది. 14వ తారీఖున రవి మేషరాశిలోకి వెళ్ళబోతున్నాడు. 24వ తారీఖున మీనరాశిలోకి కుజుడు ప్రవేశించబోతున్నాడు కుంభం నుంచి. 25వ తారీఖున శుక్రుడు తను ఉన్నటువంటి మీనరాశి నుంచి మేషంలోకి ప్రయాణం చేయబోతున్నాడు. ఇది ఈ యొక్క ద్వాదశ రాశుల్లోని గ్రహ సంచారం యొక్క విశేషణ ప్రయాణాలు, విశేషమైనటువంటి ప్రయాణాలు ఇవి. సరే, ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం పరిగణలోకి తీసుకుందాం. మీనరాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ విధంగా ఉండబోతుందంటే పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర రేవతి నక్షత్రం. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఉగాది వరకు ఏ విధంగా ఉండబోతుందో మొట్టమొదటి మనం పరిశీలనగా చెప్పుకుని ఆ తర్వాత ఉగాది తర్వాత చెప్పుకుందాం. అయితే ఉగాది వరకు కూడా చిన్న చిన్న కుటుంబంలో చిన్న చిన్న పొరపచ్చాలు, వైషమ్యాలు అవి ఉండడం వలన కాస్తంత అటు ఇటుగా ఉంటుందని చెప్పచ్చు. అయితే ఏంటంటే కనుక పట్టుదలతో విద్యార్థులు చదివితే తప్పనిసరిగా మీరు మీ గోల్ రీచ్ అవ్వగలరు. అంతేగాని సోసోగా చదివితే సోసో ఫలితమే ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే కనుక అకాల నిద్రాహారాలు లేకుండా చూసుకోండి. మీరు తిండి సమయానికి తినక ఆ తర్వాత నిద్ర సరిగా పోకపోతే మీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. జాగ్రత్త. ఏలినాడు శని దోషం నడుస్తుంది, ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండాలి మనము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలా ఏం మొహమాటం లేదు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కనుక మీరు నష్టాలు కష్టాలు ఏర్పరచుకోకుండా, అంటే నష్టపోకుండా, కష్టాల్ని కొని తెచ్చుకోకుండా, ఆ తర్వాత తెలివితేటలుగా మీరు వ్యవహారం చేసుకోవాలి. తెలివితేటలు అనేవి మీకు పెట్టుబడి లాంటివి. మీ తెలివితేటలు ఏ విధంగా ఉండాలంటే నష్టం వైపు పోకూడదు, కష్టం వైపు పోకూడదు. అందువల్ల చాలా జాగ్రత్తగా, అంటే ఏంటంటే నల్లేరు మీద నడకలాగా మనకు భవిష్యత్తు లేదు కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహార జ్ఞానంతో ముందుకు వెళ్ళాలి.
ఆ విధంగా ఉంటేనే ఉగాది వరకు మనము క్షేమంగా ఉంటాము అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత ఉగాది తర్వాత అంటే ఏప్రిల్ 9వ తారీఖున క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఏ విధంగా ఉండబోతోందంటే ఆదాయం చూస్తే 11, ఖర్చు చూస్తే 5. అబ్బో, చాలా పొదుపు చేసినట్టే మనం. తర్వాత చూస్తే పూజ్యత చూస్తే 2, అవమానం చూస్తే 4. ఇక్కడే కొంచెం ఇబ్బంది ఉంది, పర్వాలేదు, అధిగమిస్తాం. మనకి అంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి మీనరాశి వారికి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక వృత్తి ఉద్యోగాల విషయంలో ఉత్సాహం ఉగాది తర్వాత అందుకుంటుంది. చూసారా, చెప్పానా నేను మీకు?
ఉగాది తర్వాతకి.
ఉగాది వరకు ఒక ఎత్తు, ఉగాది తర్వాత ఒక ఎత్తు. ఆ తర్వాత అధికారులతో సఖ్యతగా వ్యవహరించడం వల్ల మీకు ఉద్యోగాల్లో కూడా పెరుగుదల మెరుగుదల కనపడుతుంది. సరే, మూడో పాయింట్కి వస్తే మనోభీష్టాలన్నీ కూడా సిద్ధింపజేసేటటువంటి మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. చూడండి, సక్సెస్ వెళ్ళిపోతుంది, అలా వెళ్ళిపోతుంది గ్రాఫు. సరే, సగం రోజులు అయిపోయాయి. నెల మధ్య భాగం నుంచి చివరి భాగం వరకు ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచిద్దాం. ద్వితీయార్థంలో అధికారులు కొంచెం పని ఒత్తిడి పెరుగుతుంది. అధికారులతో ఉండేటటువంటి పనులు ఒత్తిడి అయితే పెరుగుతుంది. కానీ జాగ్రత్తగానే మీరు చేయగలుగుతారు, నిభాయించుకోగలుగుతారు. కొన్ని కొన్ని చాలా ఇది అయిపోతుంది అనుకుని మీరు వెళ్ళిన పని వాయిదా పడిపోతుంది. అయితే మనోభీష్టాలన్నీ కూడా ప్రయత్నాలు సిద్ధించడానికి అన్నీ బాగున్నాయిరా, ఏమిటి మళ్ళీ ఈ ఆటంకాలు ఏంట్రా భగవంతుడా అని తెగ ఆలోచించేస్తూ ఉంటారు. వెళ్ళిన పని వెళ్ళినట్టు అయిపోవాలి కదా, ఏంటిది అడ్డంకులు పడుతున్నాయి అనేసి కొంచెం టెన్షన్ తీసుకుంటారు. అయితే మీరు ముఖ్యమైన పనులు వాయిదా పడటం వల్ల టెన్షన్ తీసుకున్నా కొన్ని విషయాల్లో అంటే ఏంటంటే వాగ్దానాలు మీరు ఎవరికైతే ఈ పని నేను చేసి పెడతాను, నా వల్ల అవుతుంది అని దేహి అని మనల్ని అడిగిన వాళ్ళకి వరాల కింద మేము చేసేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రం వాగ్దానాల్ని కంప్లీట్ చేయగలుగుతారు.
అలానే వీళ్ళకి స్థాన మార్పిడి ఉందమ్మా? స్థల మార్పిడి.
స్థాన మార్పిడి కానీ స్థల మార్పిడి కానీ తొందరపాటు నిర్ణయాలు కానీ చేయకుండా ఉండడమే మంచిది నెల. ఎందువలన అంటే కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు మనకి గబగబా స్థానం మారాలన్నా లేదన్నా అమ్మకాలు కొనుగోళ్ళు కూడా చేయకుండా ఉండడమే మంచిది. అంటే ఉగాది తర్వాత 15వ తారీఖు వరకు చాలా బాగుంది. ఆ తర్వాత మరలా 20వ తారీఖు నుంచి మధ్యస్థంగా ఉంది. అందువలన మనకి ఉగాది మొదట్లో ఏప్రిల్ 9 వరకు ఒక ఎత్తు, 9 నుంచి మళ్ళీ 18వ తారీఖు వరకు ఒక ఎత్తు, 18 నుంచి నెలాఖరు వరకు ఒక ఎత్తు అన్నట్టుగా 3 రకాలుగా ఉంది మీనరాశికి. అయితే ఏమిటంటే కనుక కొంచెం అన్ని విధాలా కూడా ఇచ్చిపుచ్చుకునే విషయాలన్నీ కూడా వ్యవహారం అంతా కరెక్ట్గా ఉంటారు, అన్నీ పూర్తి చేసుకుంటారు, పట్టుదలతో ముందుకు సాగుతారు. పట్టుదలే మీకు ప్రత్యేకమైనటువంటి విందులు వినోదాల్లో ఆనందంగా మీరు ఈ నెలాఖరికి కంప్లీట్ చేయగలుగుతారు. ఆర్థికంగా ఇబ్బందులు అంటారా? ఆర్థిక ఇబ్బందులు మామూలుగానే ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు ఏ విధంగా నువ్వు స్థల మార్పిడి, ఇల్లు మార్పిడి ఎలా చేయగలుగుతారు? కొనుగోళ్ళు ఎలా చేస్తారు? అప్పులు చేసుకోవాలి కదా. అప్పులు చేసుకుంటే తిప్పలు తప్పవు అనే జ్ఞానం మనకి మీనరాశి వారికి గురువే కాబట్టి జ్ఞానం అయితే అధికంగా ఉంటుంది. అందువల్ల తప్పనిసరిగా అప్పులు చేయకుండా ఎలా నెగ్గాలా అని ప్లానింగ్స్ వేసుకోండి.
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి కానీ భార్యాభర్తల మధ్య సంబంధం సంతానం పరంగా ఏ విధంగా ఉంటుందమ్మా?
ఉగాది తర్వాత చాలా బాగుందమ్మా. అయితే ఏంటంటే కొంచెం జాగ్రత్తగా మనం ఎదుటి వాళ్ళ చేతిలో మోసపోకుండా ఉండడం చెప్పదగిన సూచన. ఎందువల్ల అంటే కనుక గురువు చూస్తేనేమో లగ్నాత్తు ఉన్న బుధుడు వక్రగతిని ఉన్నాడు. తర్వాత బుధుడు 2వ తారీఖున మళ్ళీ 12th హౌస్లోకి వెళ్తున్నాడు. అక్కడ ఏంటంటే వ్యయం, ఖర్చు అన్నమాట. ఖర్చు అధికం అవుతుంది. ఖర్చులో ఉన్నప్పుడు ఆలోచనలు కూడా ఆ యొక్క బుధుడు వక్రగతిన ఉన్న మూలాన ఏం మంచి ఆలోచన ఇవ్వడు, చెడ్డ ఆలోచన ఇవ్వడు. తర్వాత చూసినట్లయితే రాహువు, శుక్రుడు, రవి మళ్ళీ మనకి లగ్నాత్తు వస్తున్నాడు. అందువలన రవి అక్కడ మేష మనకి రావడం వల్ల రవి ద్వితీయంలోకి వస్తున్నాడు. ద్వితీయంలోకి రవి రావడం వల్ల కూడా మనకి అన్ని విధాలా బాగున్నప్పటికీ కూడా సూర్య నమస్కారాలు మానకుండా చేసుకోవడం ఒకటి. రెండు ఏంటంటే గురువుకు సంబంధించిన గురువారాలు చేసుకోవడం, గురువారం నాడు పసుపు బట్టలు వేసుకోవడం, పసుపు చక్కగా గిన్నెకి పట్టించేసి గుళ్ళకి కాస్త ఇంచుమించు దోసిడితో 3 దోసిళ్ళు చొప్పున 3 పొట్లాలు, 9 సంఖ్య. అర్థమైందా?
అర్థమైంది.
అది 2 కేజీ ఆడిస్తారా, 2 కేజీలు పట్టిస్తారా గిన్నెకి అనేది మీ ఇష్టం. గుడికి పట్టుకెళ్ళి ఆ 3 పొట్లాలు కూడా 3 గుళ్ళలో ఇచ్చేయండి, 3 దోశలతో వేసేసి. అలాగే తప్పనిసరిగా అక్కడ ఎవరికైనా సరే పేదవాళ్ళకి ఒక 9 లడ్డూలు గురువారం నాడు 3 గుళ్ళల్లో అలా చేసి 9 లడ్డూలు చొప్పున మా ప్రసాదం కింద అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళకి పంచేసి, ఆ తర్వాత ఆఖరి వారం చేయాల్సిన రెమెడీ ఏంటంటే తప్పనిసరిగా గురువారం నాడు పేదవాళ్ళకి భోజనం పెట్టండి. కుదిరితే తొమ్మండుగురికి, లేకపోతే కనీసం మీకు ఓపిక.
ఈ పరిహారంగా చేసుకుంటారు.
ఈ పరిహారం చేసుకుంటే ఈ ఒత్తిళ్ళు, ఈ ఒడిదుడుకులు, మనకి ఆటంకాలు, టెన్షన్స్ లేకుండా ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.